Hello అందరికీ, welcome to our channel. నేను మీ మణిమాల. ఎలా ఉన్నారండి అందరూ? సో ఈరోజు వీడియోలో చికెన్ గ్రేవీ కర్రీని చూపిస్తానండి. ఉల్లిపాయ రేట్లు ఆకాశాన్ని అంటేస్తున్నాయి కదా. సో మనం ఇలా కిలోలు కిలోలు చికెన్ అవి తెచ్చుకున్నప్పుడు చాలా ఆనియన్స్ కావాలని భయపడకుండా ఇలా ఒక మంచి పేస్ట్తో థిక్ గ్రేవీతో అచ్చంగా పొయ్యి మీద వండుకున్నట్టు సూపర్ టేస్ట్ వచ్చింది. నాకైతే నాటుకోడి కూర గుర్తొచ్చింది అనమాట, అంత బాగుంది. నేను బగారన్నంతో కాంబినేషన్గా చేశాను. సో చపాతీ, రోటీ, వైట్ రైస్, బగారన్నం, పలావ్ దేంతో అయినా సరే చేసుకోవచ్చు. ఎంత బాగుందో కూర అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. వండి నాకు కమెంట్ చేయండి ఎలా అనిపించిందో. సో చికెన్ అనేది ఆల్ టైమ్ అందరి ఫేవరెట్ కాబట్టి ఒకేలా చేసుకోలేము ప్రతిసారి. సో ఇలా ఒకసారి ట్రై చేయండి, సో ఖచ్చితంగా నచ్చుతుంది. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్. సో ఫస్ట్ అయితే చికెన్ అయితే తీసుకున్నాను, ఒక వన్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. దీన్ని ఖచ్చితంగా ఒక అరగంట ఉప్పు నీళ్ళలో వేసి నానబెట్టుకొని కడుక్కున్నానండి. ఉప్పు నీళ్ళలో వేసుకుని నానబెట్టుకోవడం వల్ల చికెన్ అనేది చాలా టెండర్గా సాఫ్ట్గా ఉడుకుతుందనమాట. సో ఇలా మంచిగా నాలుగైదు సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం ఉప్పు ఇంకా కొంచెం పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ బాగా కలుపుతున్నాను, ఒకసారి బాగా మిక్స్ చేయండి. సో తర్వాత ఇందులోనే తగినంత కారం వేసుకోవాలి. కారం అనేది మీ స్పైస్ని బట్టి, ఇష్టాన్ని బట్టి, మీ కారం ఉండే కారాన్ని ఘాటుని బట్టి వేసుకోండి. నేను ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు వేసాను. సో చికెన్లో కారం సరిపడా లేకపోతే నీచు వాసన వస్తుంది. అలాగే ఇక్కడ కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఒక టీ స్పూన్ వేసానండి. సో మంచి కలర్ వస్తుంది చూడ్డానికి, అందుకని చెప్పి వేసాను. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. సో నా దగ్గర ఉంది అందుకనే వేసాను అనమాట. తర్వాత ఒక నిమ్మ చెక్కనైతే ఇలా పిండుకోవాలి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్స్ కమ్మని పెరుగునైతే ఇందులో వేసుకోవాలండి. ఇందులోనే కొంచెం ఆయిల్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. సో నేను నా దగ్గర కాక నూనె ఉంటే ఆ నూనె అయితే వేసాను. ఒకసారి ఈ పెరుగు, కారం, ఇంకా ఈ నిమ్మరసం ఇవన్నీ మంచిగా కలిసేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. సో తర్వాత దీన్ని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట అయినా పెట్టుకోవచ్చు, ఏం పర్లేదు. నేను బయటే పెట్టాను ఒక అరగంట. ఈలోపు మసాలా ప్రిపేర్ చేసేసుకుందాం. నేను ఇక్కడ ఎండు కొబ్బరి తీసుకున్నానండి. నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొన్ని కురుడికాయలు అవి తెచ్చుకున్నాను అనమాట. అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఇలా గ్రేవీ కర్రీస్ కాటికి సరిపోద్ది కదా, అందుకని చెప్పి దాన్ని ఇలా పొయ్యి మీద పెట్టుకొని కాల్చుకుంటున్నాను. ఇలా కాల్చుకోవడం వల్ల మనకి స్మోకీ ఫ్లేవర్ అనేది వస్తుందండి కూరకి. మనం పొయ్యి మీద వండుకుంటే కట్టెల పొయ్యి వల్ల ఎలాంటి స్మోకీ ఫ్లేవర్ వస్తుందో అలా వస్తుంది. సో దాన్ని నేను బాగా రెండు వైపులా దోరగా కాల్చి తర్వాత దాంట్లోంచి సగం ముక్క తీసుకొని ఇలా ముక్కల కింద కట్ చేసుకొని వేసుకున్నాను. మనం ఎప్పుడు కూడా దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయ చెక్కలు ఇలా నాన్ వెజ్లో యూజ్ చేయకూడదని ఎక్కడో విన్నాను. సో అందుకని నేను మామూలుగా కూడా ఎప్పుడు యూజ్ చేయను, బట్ అది విన్నాకంచి అసలు యూజ్ చేయట్లేదు. సో అందుకని చెప్పి వేరేగా కురిడికాయలు తీసుకున్నాను అనమాట. ఇందులో నేను ఆల్ మసాలాలు అంటే చెక్క, లవంగ, యాలకులు, ఇంకా స్టార్ పువ్వు అవన్నీ ఇందులో వేసుకున్నాను. అందులో అందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఇంకా ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను. అందులోనే నాలుగైదు జీడి పలుకులు కూడా వేసుకున్నాను. మనకి ఆల్రెడీ కొబ్బరి ఉంది కాబట్టి జీడి పలుకులు అనేవి మన ఇష్టం అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం కసూరి మేతి కూడా వేసుకొని కొన్ని నీళ్ళు వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ అయితే ఆడుకోవాలండి. సో మనకి కొబ్బరి వల్ల, ఎండు కొబ్బరి వల్ల మంచి గ్రేవీ అయితే వస్తుంది అనమాట. సో ఉల్లిపాయలు అయితే మస్తు రేట్లు పెరిగిపోయినాయి కదా, సో అసలు తట్టుకోలేకపోతున్నాం. అందుకని ఉల్లిపాయ ఒక్కటంటే ఒకటే వేసానండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని ఇలా ముక్కల కింద కట్ చేసి వేసాను. సో ఇంత ఒకే ఒక్క ఆనియన్తో కూడా మనకి మస్తు గ్రేవీ అయితే వచ్చింది కర్రీకి అయితే. సూపర్ ఉంది కూర అయితే. ఫైనల్గా అయితే ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చింది, బాగా చేసావని చెప్పని అన్నారు. సో ఎవరికి నచ్చినా నచ్చకపోయినా మా ఆయనకి ముందు నచ్చాలి, ఆయనకు అంత ఈజీగా ఏది నచ్చదు. సో సీతతో అంత ఈజీ కాదన్నట్టు మా ఆయనతో అంత ఈజీ కాదనమాట. సో అలాంటిది ఆయన కూడా బాగా వచ్చింది చిన్ని అని అన్నారు. సో అందుకనే మీతో కూడా ఇంత పర్టికులర్గా చెప్తున్నాను. తర్వాత ఇవి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే మనకి కర్రీ అనేది మంచి కలర్గా వస్తుందండి. సో ఇలా దగ్గరగా వేయించుకున్న తర్వాత కరివేపాకు ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకొని అందులోనే ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఫ్రెష్గా నూరి అని ఎందుకు చెప్తున్నానంటే నాన్ వెజ్లో ఎప్పుడు కూడా ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నది అవి గట్ట వేసుకుంటే టేస్ట్ అనేది రాదు. మనం కచ్చబచ్చగా రోట్లో కానీ మిక్సీలో కానీ మంచిగా ఫ్రెష్గా నూరుకున్నది వేసుకోవాలి. సో అలా నూరుకున్నది ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. వేసుకొని తర్వాత పచ్చివాసన పోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ మ్యారినేట్ చేసుకున్నది ఈ చికెన్ అయితే ఇందులో వేసేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఎందుకంటే మనకి వాటర్ రిలీజ్ అవుతుంది కదా చికెన్లోంచి, ఆ వాటర్ అంతా రిలీజ్ అయ్యి ఎగిరేదాకా ఉంచుకోవాలి. ఇంకా ఆల్మోస్ట్ ఎగిరిపోయింది అన్నప్పుడు ఇందులో నేను చిన్న ఒక మీడియం టమోటాని కూడా ప్యూరీ చేసి వేసాను. టొమాటోలు కూడా హండ్రెడ్ వన్ ట్వంటీ ఉన్నాయి కాస్ట్, ఉల్లిపాయలు అవి చాలా కాస్ట్ ఉంది కదా. సో చూసి చూసి ఆచి తూచి వేయాల్సి వస్తుంది. సో అందుకని నేను ముందు పెరుగు వేసాను అనమాట. కొంచెం ఆ పులుపుతనం అనేది వస్తుంది టొమాటో వేసినా వేయకపోయినా అని చెప్పి మళ్ళీ ఒక టొమాటోని అయితే వేసాను. తర్వాత కరెక్ట్గా నేను రుబ్బిన పేస్ట్ని కూడా ఇందులో వేస్తానండి. అది కరెక్ట్గా త్రీ టేబుల్ స్పూన్స్ వచ్చింది, అందుకని మీకు కొలిచి చూపిస్తున్నాను. త్రీ టేబుల్ స్పూన్స్ వచ్చింది. ఇంత పేస్ట్ అనుకోకండి, మనం ఎక్కువ కొబ్బరి జీడిపప్పులే వేసాం కాబట్టి ఇందులో అంత స్పైసెస్ అయితే ఏం లేవు. సో అంత ఘాటుగా కూడా ఏం లేదు. నేను మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి కమ్మగానే చేస్తున్నాను కూర. సో త్రీ టేబుల్ స్పూన్స్ వచ్చింది, మొత్తం అంతా వేసేసాను. తర్వాత అది కూడా కొంచెం గ్రేవీ ఒక ఐదు పది నిమిషాలు మగ్గించుకున్నాను లో ఫ్లేమ్లో పెట్టుకొని. తర్వాత నేను ఇవన్నీ మ్యారినేట్ చేసి పెట్టాను కదా, అందులోనే కొంచెం మిక్సీలో గట్రా నీళ్ళు ఉంటే అవన్నీ కలిపి వేసేసి అవే వేసాను ఇందులో. దీన్ని అస్తమాటు కదుపుకుంటూ మరీ గరిటె తిప్పేకండి, చికెన్ చాలా డెలికేట్గా ఉంటుంది కాబట్టి ముద్ద అయిపోతుంది కూర. అలా కాకుండా ఇలా కొంచెం కొంచెం కదుపుకుంటూ ఇలా దగ్గరగా ఎగిరి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఉడికించుకుంటే మనకి కూర అయితే రెడీ అయిపోద్దండి. సో ఇలా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. సో హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరగా ఉడికించుకోవాలి. ఫైనల్గా ఇంకొంచెం కసూరి మేతి కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటున్నాను. సో కసూరి మేతి అనేది ఆప్షన్ అండి, ఉంటే వేసుకోండి, ఉంటే మాత్రం ఖచ్చితంగా యూజ్ చేయండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది కసూరి మేతి. సో తర్వాత కొత్తిమీర అనమాట. సో అలా ఉడికించేసుకొని వెంటనే గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నాను. సో మీకు చల్లారాక చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి గ్రేవీ అయితే, చాలా బాగా వచ్చింది. సో ఖచ్చితంగా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి కూర ఎలా వచ్చిందని నెక్స్ట్ సండే అయినా సరే. సో వీడియో నచ్చితే లైక్ చేసి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే నాలా మీలా చికెన్ పిచ్చోళ్ళకి షేర్ చేయండి. సో నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. అండ్ బాయ్ గాయస్, ఇంకా మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు లోక.